హాయ్ అండి, ఇక్కడ చూడండి నేను తోటకూర ఫ్రై అయితే చేసినాను మా ఆంధ్ర స్టైల్ మాదిరి. ఇది నేను పాతకాలం పద్ధతిలో మాదిరే చేసినానండి, చాలా బాగుంటుంది. ఏదైనా మన పాతకాలం పద్ధతిలో వంటలు చేసినోటి. ఇప్పుడు చూడండి నేను కూడా అలాగనే చేసినాను. ఇప్పుడు నేనైతే ఒక ఆకు అయితే తీసుకున్నానండి, సిర్రాకు. ఇది రెండు కట్టలండి ఆకు. ఇక్కడ ఒక కట్ట వచ్చేసి పదహైదు రూపాయలు అంటండి ఇక్కడ బెంగళూరులో అయితే. మన సైడ్ అయితే ఆంధ్ర స్టైల్, అక్కడైతే మన ఆంధ్రలో అయితే తక్కువ రేట్లు కదండి. ఇప్పుడైతే నేనైతే ఈ కట్ రెండు కట్టలు అయితే తీసుకున్నానండి. ఇలా అయితే నేను ఒలుచుకొని శుభ్రంగా మూడు సార్లు అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇట్లా కడిగి పెట్టుకున్నాక స్టవ్ పైన ఒక బౌలం పెట్టుకొని ఏదైనా పెద్దది ఇట్లా గిన్నె కానీ ఏదైనా బౌలం పెట్టుకొని ఇట్లా ఆకు అయితే వేసుకొని రెండు గ్లాసులు అయితే ఉడకబెట్టుకుందాం, నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుందామండి. ఉడికిన తర్వాత మనము కొంచెం ఉడుకుతానే ఆకు అనేది కొంచెం పైకి వస్తుంది కదా, ఇట్లా ఆకు పైకి రాకుండా చేత్తో కానీ గంటితో కానీ ఇలా కొంచెం అది గట్టిగా అదిస్తే సరిపోతుందండి. ఇట్లా అదిన తర్వాత ప్లేట్ అయితే మూత అయితే వేసుకుందామండి. కొంచెం మూత వేస్తే ఇట్లా మూత వేసిన వెంటనే తొందరగా ఉడుకుతాయండి ఆకందు. అంటే పది నిమిషాలు కానీ తొందరగా ఉడుకుతుందండి ఆకు. ఇప్పుడు చూడండి మధ్య మధ్యలో ఇట్లా మూత పెట్టేసి మూత తీసేసి కలిదిప్పుకుంటూ ఉండాలండి. మూత పెట్టేసి మూత తీసేసి ఇప్పుడు కలిదిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కాస్త ఉప్పు అయితే వేసుకోండి, నేనైతే మర్చిపోయినాను, లాస్ట్లో అయితే వేసినాను. ఇప్పుడు ఇట్లా ఉడికేటప్పుడే ఉప్పు వేసుకొని బాగా కలిదిప్పుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఆకు అనేది కొంచెం తొందరగానే ఉడుకుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు కదా. మనం ఆకుకూరలు తినడం మన ఆరోగ్యానికి మంచిదండి. డైలీ కాకపోయినా వారానికి రెండు ఇట్లా టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ తినాలండి. డాక్టర్స్ కూడా ఎక్కువ చెప్పేది మనకు ఆకుకూరలే తినమనే కదా. ఇక్కడైతే మాకైతే ఎక్కువ ఆకుకూరలే తెచ్చుకొని తింటామండి మా సైడ్ అయితే. ఇందుకు మేమైతే చూడండి ఇట్లా సిర్రాకు కానీ గోంగూర కానీ పాలాకు కానీ ఇట్లాంటి అన్ని రకాలు అనేటి ఆకుకూరలు అయితే తెచ్చుకొని అయితే తింటామండి. ఇట్లా చూడండి మేమైతే ఇది ఆకైతే ఇట్లా మూత పెట్టేసి ప్రతిసారి ఇలా కలిదిప్పుకుంటా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత అయితే తీసేసి మనము ఆకు అనేది ఉడికిందో లేదో తెలు తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మూత తీసేసి కలిదిప్పుతూ ఉంటే చేత్తో పట్టుకొని తెలుస్తుంది మనకు ఆకు ఉడికింది లేదు అనేది. చేత్తో పట్టుకొని చూస్తే తెలుస్తుందని ఇప్పుడు ఉడికిందని. ఇప్పుడు ఆకు ఉడికిన వెంటనే మనము ఒక గిన్నెలోకి అయితే ఆకంతా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆకు అయితే ఉడికింది. ఇప్పుడు నేనైతే గిన్నెలో అయితే చల్లారి పెట్టుకుంటున్నాను అంతా. ఇగో చూడండి ఆకైతే నేను మొత్తం తీసి చల్లారి పెట్టుకుంటున్నాను ఆకంతా.
ఈ ఆకంతా చల్లారబెట్టిన తర్వాత ఈ ఆకు మనం చేతితో బాగా గట్టిగా ఒత్తాలండి. ఆకులో ఉండే నీరంతా పోయేటట్టుగా గట్టిగా ఒత్తితే మనకు బాగుంటుంది. ఇంకా కొందరైతే ఈ ఆకుల్లో ఉడకబెట్టిన నీళ్ళు అనేవి తాగుతారంటండి. అవి కూడా ఆరోగ్యానికి మంచిదంట. అలాంటి తాగితే నీళ్ళు నీళ్ళు ఆకులో ఉడకబెట్టినటి. ఇప్పుడు చూడండి, ప్లేట్లు అయితే చల్లారబెట్టినాం కదా. ఇప్పుడు వీటికి మనము మసాలా అనేది ఏర్పరచుకుందాము. ఇప్పుడైతే కొబ్బరి అయితే తీసుకొని మిక్సీ పట్టుకున్నాను అండి. మిక్సీ పట్టుకున్న తర్వాత తెల్లపప్పులు వేసుకుందాము. ఇవి రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రెండు మూడు స్పూన్లు అయితే వేసినారు. నేను రెండు స్పూన్లు అయితే కారం పొడి అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీకి అయితే పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత మనము కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుందాము. కల్లుప్పు అయితే వేసుకుందాము. మీరు కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆకు అనేది మనము చేతితో గట్టిగా ఒత్తాలండి. ఆ ఆకులోని నీరంతా పోవాలి కదా, అలా చేతితో మనం గట్టిగా ఒత్తితే ఇట్లా పొడి పొడిగా ఇంకో ప్లేట్లో చల్లారించుకోవాలా. ఆల్రెడీ చల్లారింది లేండి. ఇట్లా ప్లేట్లో అయితే మనం గట్టిగా ఒత్తి ఇట్లా ప్లేట్లో ఇట్లా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలా. అంత ఆకు కలిసి అట్లానే చేసుకోవాలండి. చూడండి, అంత ఆకుని మనము అట్లానే చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆకుకు మనకు కావాల్సింది పోపు అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ కొంచెం బాగా ఏ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు వేసుకున్నాక రెండు లేదా మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒకటి ఆనియన్ అయితే వేసుకుందాము. ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని సన్నగా సరిపోతుంది. ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగాలండి. కొంచెం బాగా వేగిన తర్వాత ఆకు అనేది మనం పొడి పొడి చేసి పెట్టుకున్నాము కదా, అది వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది లైట్గా బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఇట్లా ఆ కలర్ వచ్చే చాలు ఆనియన్స్. ఇప్పుడు ఆకంతా ఇట్లా పొడి పొడిగా చేసి పెట్టుకుందాము. ఇప్పుడు దానిలో పొడి పొడిగా ఇట్లా వేసుకున్నాక కడాయిలో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. కొంచెం ఒక ఐదు నిమిషాలు అలాగనే కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, అలాగా కలుపుకుంటూ ఉంటే బాగా కొంచెం ఇంకా ఆకులో ఉండే నీరంతా కొంచెం ఆవిరైపోతుంది. అలా కలిపుకుంటా ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటికి మనము మసాలా అనేది వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుందాము. మనం కారం, మీరు కారం తగినట్టు వేసుకోండి. కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కారం తక్కువ కావాలి అనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు, రెండు స్పూన్లు కానీ మూడు కానీ. ఇప్పుడు నేనైతే మూడైతే వేసుకున్నాము. ఇప్పుడు మూడు స్పూన్లు వేసినా బాగా ఆకంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఆకంతా బాగా కలుపుకున్న తర్వాత మనము ఉప్పు ఇప్పుడు కొంచెం చూసి వేసుకోవచ్చండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసినానండి, అంటే ఒక స్పూన్ ఆ స్పూన్ అయితే వేసినానండి. ఆ స్పూన్ వేసినాక బాగా ఒకసారి కలిపుకుంటూ ఉండాలండి. అంతేనండి తోటకూర ఫ్రై, ఎంతో రుచికరమైన తోటకూర ఫ్రై. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.